అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళేవేటి, ఎప్పుడు వెళ్ళావు అని నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను.
అవును పాపం, మరి వెళ్ళాలి కదరా, తర్వాత వెళ్ళాను తర్వాత.
మా ఆవిడ అంది, శవం చూస్తుంటే వెళ్తేనట, శవం ఉంటుండే వెళ్తేనట పట్టింపు ఉండదట, ఏ రోజైనా వెళ్ళొచ్చట.
ఆ, ఆ, అవునవును.
అందుకని పరిగెట్టి వెళ్ళాను, లేట్ అయిపోయింది.
ఆ, ఉమ్.
వెళ్ళేసరి శవాన్ని లేపేశారు. లేపేసి ఆ దింపుడు కాలం లేదా, దింపుడు కాలం దింపుడు కాలం దగ్గర పెట్టి, దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న.
అవును, దించుతారు దించుతారు. అవును అవును.
చుట్టూ తిరుగుతుంటే నేను మరి ఆగలేకపోయానన్న, నేను ఆగలేకపోయాను.
ఆ, ఆ,
వాళ్ళతో పాటు తిరిగేసానన్న.
ఆ.
తిరిగేసి లే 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 నా రాజా, లే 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 నా రాజా, లేవనంటావా నన్ను లేపమంటావా, లేవనంటావా నిద్ర లేవనంటావా. ఏంటన్నా అలా సూత్రం ఒకటి, అలా సూత్రం ఒకటి
శవాన్ని లేమన్నావా? ఒరే శవాన్ని లేమన్నావా? ఆని లేపారో లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా?
చెదకొట్టేసారే తను తోసే కర్రలతో తోసారు అటు పక్క దొంగలో పడిపోయాను వెళ్ళి.
శవాన్ని లేకమాట వేట్రా?
అన్న పాట అన్న ముసలోడి పాటలు అంటే ఇష్టమే, అందుకే
ఒరే ముసలోడికి పాటలు అంటే ఇష్టం అంటే ఇంకో పాట ఇంకో పాట అనాలి కానీ లే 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 ఏంట్రా ఈ శవాన్ని లేపడం ఈశ్వరరావు?
అన్న ఏటన్నా అన్న అన్న నా టైం బాగాలేదు, అందుకేను నువ్వు నన్ను.